ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులకు హెల్త్ కార్డులు, నివేశన స్థలాలలో ప్రభుత్వం నుంచి అందించేందుకు తన వంతు కృషి చేస్తానని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నెల్లూరు నగరంలో APPUSMA ఆధ్వర్యంలో బెస్ట్ టీచర్స్ అవార్డు కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డితో కలిసి ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శ్రీధర్, నగర అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి, శౌరిరెడ్డి, శ్రీధర్, అన్వర్, సుబ్రహ్మణ్యం, వెంకటాద్రి, కిరణ్ తదితర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పాఠశాల కరస్పాండెంట్లు పాల్గొన్నారు.
Ramesh sir, madam, madam, madam.
మరి గవర్నమెంట్ కూడా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ని వీలైనంత వరకు ఎంకరేజ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. అటు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి వచ్చినప్పటికీ సెప్టెంబర్ 5న బెస్ట్ టీచర్ అవార్డ్స్ ఇవ్వడం కానీ అది గవర్నమెంట్ లెవెల్లో జరుగుతూ ఉంది. అయితే ఈ సుమారుగా 10,000 ఇన్స్టిట్యూషన్స్ మన రాష్ట్రంలో ఉంటే వీటన్నింటినీ సుమారుగా అన్ని ఇన్స్టిట్యూషన్స్ సుమారుగా 7,000కు పైగా ఇన్స్టిట్యూషన్స్ ఈ APPUSMA ఆధ్వర్యంలో ఒక యూనిట్గా ఉండి వీళ్ళందరూ కూడా నియోజకవర్గాల స్థాయిలో ఈ సెప్టెంబర్ 5 సందర్భంగా టీచర్స్ అందరికీ కూడా బెస్ట్ టీచర్ అవార్డ్స్ ఇవ్వడం. మరి గవర్నమెంట్ కూడా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ని వీలైనంత వరకు ఎంకరేజ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. అటు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి వచ్చినప్పటికీ సెప్టెంబర్ 5న బెస్ట్ టీచర్ అవార్డ్స్ ఇవ్వడం కానీ అది గవర్నమెంట్ లెవెల్లో జరుగుతూ ఉంది. అయితే ఈ సుమారుగా 10,000 ఇన్స్టిట్యూషన్స్ మన రాష్ట్రంలో ఉంటే వీటన్నింటినీ సుమారుగా అన్ని ఇన్స్టిట్యూషన్స్ సుమారుగా 7,000కు పైగా ఇన్స్టిట్యూషన్స్ ఈ APPUSMA ఆధ్వర్యంలో ఒక యూనిట్గా ఉండి వీళ్ళందరూ కూడా నియోజకవర్గాల స్థాయిలో ఈ సెప్టెంబర్ 5 సందర్భంగా టీచర్స్ అందరికీ కూడా బెస్ట్ టీచర్ అవార్డ్స్ ఇవ్వడం అనేది చాలా సంతోషం. కేవలం ఈ APPUSMA ఈ బెస్ట్ టీచర్ అవార్డ్స్ అనే కాకుండా ఒక మంచి కరికులం, అంటే పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలన్న ఆలోచనతో వారు ఈ సెమినార్స్ పెట్టడం కానీ, దాని మీద వాళ్ళకి సంబంధించినటువంటి డిస్కషన్స్ కానీ, ఇవన్నీ కూడా నేను బాగుండాలి, నా ఇన్స్టిట్యూషన్ బాగుండాలి, సమాజంలో ఉన్న అన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా బాగుండాలన్న లక్ష్యంతో ఈ APPUSMA ముందుకెళ్ళడం చాలా గర్వించదగినటువంటి విషయం. అదేవిధంగా ఈ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ APPUSMA అన్నది సొసైటీలో ఉండే ఏ ప్రాబ్లం వచ్చినా కూడా వీరి వంతు వీరు గవర్నమెంట్ తరఫున సాయం అందిస్తూ కూడా ఉంటారు. ఇప్పుడు గతంలో కోవిడ్ టైంలో కానీ అనేకమైనటువంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా వారందరూ కూడా ప్రతి స్కూల్ కూడా వారికి తగ్గట్టుగా సుమారుగా కోటి రూపాయల దాకా కూడా ఫండింగ్ కలెక్ట్ చేసి గవర్నమెంట్ కూడా జరిగింది. ఇప్పుడు రీసెంట్గా విజయవాడలో జరిగినటువంటి ఫ్లడ్కి సంబంధించి కూడా వీరందరూ కూడా అమౌంట్ కలెక్ట్ చేసి గవర్నమెంట్ ద్వారా సర్వీస్ చేయడం జరుగుతుంది. ఇలాంటి ఒక మంచి ఆర్గనైజేషన్ భవిష్యత్తులో APPUSMA మరింత ఉన్నతమైన స్థాయిలో ఉండాలి, అన్ని ఇన్స్టిట్యూషన్స్ కూడా బాగుండాలా అని కోరుకుంటూ ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి వెస్ట్ రాయలసీమ ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు నేలనూతల శ్రీధర్, APPUSMA నెల్లూరు జిల్లా అధ్యక్షుడు. ఈరోజు నెల్లూరు సిటీ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు కార్యక్రమం టౌన్ హాల్లో చాలా విజయవంతంగా జరిగింది. దాదాపుగా 50 పాఠశాల నుంచి 8 నియోజకవర్గాల్లో ఈ విధంగా ఉపాధ్యాయులందరినీ కూడా మేము సన్మానం చేసాం. దాదాపుగా 440 మంది ఉత్తమ ఉపాధ్యాయులు ఎన్నిక చేశాం. సుమారుగా ఒక 5,000 మంది అన్ని చోట్ల కార్యక్రమాలకి ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు వచ్చారు. ఈ సందర్భంగా వారు చేస్తున్న కృషికి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న మా ఉపాధ్యాయులు వారి యొక్క శక్తి సామర్థ్యాలు, వారు చేస్తున్న కృషికి నెల్లూరు జిల్లాలో ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ సంబంధించి రిజల్ట్స్లో ఉత్తమ ఫలితాలు సాధించారంటే దానికి మా యొక్క ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు అని చెప్పి ఈ సమయంలో ఉపాధ్యాయులకు సన్మానం జరిగింది. వాళ్ళు ఈ రోజున తక్కువ వేతనంతో ఎక్కువ శ్రమ పడుతూ ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నారు. ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది చాలా కత్తి మీద సాము లాంటిది. ఈ రోజుల్లో మరీ తల్లిదండ్రుల యొక్క అతి గారాబం వల్ల పిల్లల్ని ఇచ్చేస్తున్నారు. అలా వాళ్ళు ఎదుర్కొని మంచి విద్యను అందిస్తూ, నాణ్యమైనటువంటి విద్యను అందిస్తూ మేము మంచి ఫలితాలు సాధిస్తున్నాం. ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికై సన్మానం స్వీకరించిన వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని నెల్లూరు సిటీ యూనిట్ APPUSMA యూనిట్ గౌరవ 130 మంది ఉత్తమ ఉపాధ్యాయుల్ని వాళ్ళు కరస్పాండెంట్స్ సెలెక్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజున గౌరవ ఎమ్మెల్సీలు మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారు, మా గౌరవ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు, రాష్ట్ర సీనియర్ వైస్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారు వారి చేతుల మీదుగా రమేష్ గారు, ట్రెజరర్ అభిషేక్ గారు, మా జిల్లా ఉపాధ్యక్షులు వెంకటాద్రి గారు, మిగతా అందరి యొక్క కరస్పాండెంట్ యొక్క సహకారంతో ఈరోజు అద్భుతంగా విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
రెడ్డి, నెల్లూరు సిటీ యూనిట్ APPUSMA ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఈ యొక్క టీచర్స్ డేని ప్రైవేట్ స్కూల్లో ప్రవేశపెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన 2014లో మన స్వర్గీయ మనోహర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో టీచర్స్ని కూడా మనం సన్మానం చేయాలని నిశ్చయించడం జరిగింది. ఆ రోజు నుంచి మధ్యలో కరోనాకు ఒక సంవత్సరం గ్యాప్ వచ్చి ప్రతి సంవత్సరం, అంటే ఈ సంవత్సరంతో కూడా 10వ సంవత్సరం, ప్రతి సంవత్సరం కూడా అదే ఆనవాయితీని కొనసాగిస్తూ ఈ యొక్క టీచర్స్ని మనం కూడా మన ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఉత్సాహంగా పనిచేయించాలనే ఉద్దేశంతో వాళ్ళని సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఉంది. మొత్తం 60 స్కూళ్ళ నుంచి 135 మంది ఉపాధ్యాయులకి ఈరోజు సన్మాన కార్యక్రమము.
మన యొక్క ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి గారి ద్వారా చేయించడం జరిగింది. అదేవిధంగా మన నెల్లూరు ఎంఈఓ అయినటువంటి తిరుపాల్ సార్ కూడా కొంతమంది సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ చేసినందుకు మా యొక్క కరస్పాండెంట్ అందరికీ కూడా మా యొక్క యూనిట్ తరఫు.